त्यसै गर्नु సార్. గెస్ట్లు వచ్చినా సార్? ఫంక్షన్ అయింది, ఫంక్షన్
ఇది. మన ఫాదర్.
ఓకే.
పెరిగిందా రేట్? తగ్గలేదా? అంతే ఉందా?
ఒక ఈ 2 నెలలు పోతే సమ్మర్కి మనమే కష్టంగా ఉన్నది సార్, ఎట్లా బతుకుతాయి ఇవి? బాగా హీట్ కదా.
అవును, అవును. ఎక్కువ రావట్లేదు.
మెయింటైన్ చేయడానికి చాలా కష్టం.
మనకే కష్టం.
అందుకే ఇప్పుడు చిన్న రైతులు ఉండాలనుకుంటున్నాను నాకు. దీనికి మా 5 నిమిషాలకు ఒకసారి స్ప్రే, వాటర్ స్ప్రే ఉంటుంది పైన మిషన్స్ ద్వారా కంటిన్యూగా అట్లా అవుతుంది. మనమే తట్టుకోలేకపోతున్నాం.
అదే మనం.
అవి బతుకుతున్నా అంటే గ్రేట్ అసలు. సరే, సరే, కొంచెం.
మరి ఊరికి పోలే మహబూబ్‌నగర్కి?
ఆ?
ఊరికి పోలే?
ఆ, సరే. ఎక్కడ సార్ మీరు? మీది, మీ ఊరు ఎక్కడ? కర్నూలు. చెప్పండమ్మా.
2 కేజీ.
రెండా? ఆయ్.
మహబూబ్‌నగర్ కదా? మహబూబ్‌నగర్ కదా?
ఆ, మీ
కర్నూలు.
కర్నూలు.
చెప్పలేదు. నాకు అవి చెప్పలేదు.
ఈ కొల్లాపురం ఏ ఊరు?
ఆ?
కొల్లాపురం, జోగులాంబ.
ఆ, ఏ లే, కొత్తకోట.
అడుగు ఒకసారి ఫోన్ చేసి.
హైవే రోడ్డు మీదనే ఉంటుంది. ఇంకా మీ బస్ ఎక్కితేనే మేము పోయేది. ఏ టైం, ఎనీ టైం.
మేము ఇంతవరకు పోలేదు. చెప్పుకుంటా అంతే కానీ.
ఆహా, ఓకే, ఓకే.
ఇదో హీరో 2 kgs. నా లెగ్ పీస్. చిన్న ఇట్లా కెమెరా ఉంది.
ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది.
ఫోటో తిప్పు.
అయిపోయిందా? చేసింది
చాలా స్పీడ్ ఉన్నట్టుంది మేడం. ఇటా పోయి ఇటు వచ్చేసింది, ఇలా పోయి ఇలా వచ్చేసారు.
ఆ? మరి ఊరుకుంటామా? ఎంత మంచి చేసినా కూడా ఉల్టా మమ్మల్ని అంటారు. ఆ,
అంటే ఇంకా మంచిగా చేయాలని మిమ్మల్ని సానపడతారనమాట.
ఆ, అవును.
మిమ్మల్ని మెచ్చుకుంటే మరి చాలు చాలు అనుకుంటారు.
మెచ్చుకోవడం అనేది ఉండదు.
ఏ ఊరమ్మ మీది?
జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట. కోదాడా?
ఆ, గోదావరి పక్కన జగ్గయ్యపేట తెలుసు.
అమ్మో, మీ వాళ్ళు సిటీ మొత్తం సగం మంది ఉన్నట్టున్నారు కదా.
ఆ,
అమ్మో, నా 100 రూపాయలు.
ఏం గణేష్, నువ్వు పొయ్యి ఎత్తుకు వచ్చాడు. లేదు అక్కడ షాపు.
ఏంటిది?
ఇయ్యి.
నీది తమ్ముడు, నీది ఎక్కడ?
మా శ్రీకాకుళం అన్న.
శ్రీకాకుళం. మ్యారేజ్ అయిందా?
అవ్వలేదన్న.
ఆ?
ఇప్పుడే
అంటే సాఫ్ట్వేర్ల తర్వాత ఇల్లు అమ్మా. వెళ్ళి ఏడ ఉన్నా గోడ దూకి పట్టుకొచ్చుకుంటున్నాం.
ఇంకా అవ్వలేదన్న, ఇంకా 3-4 ఇయర్స్ అయితే.
ఆ?
ఒక 3-4 ఇయర్స్ అయితే అప్పుడు.
ఎంత నీ ఏజ్?
24, 24.
24. ఇంకా వయసు ఉందిలేమా. తెలిసిన పిల్లోడు చేసుకున్నాడు డ్రైవింగే.
అన్న.
24 వచ్చినాయి. పెద్దోడని పెద్దోనయ్యానని వాడు వాడికి నిరూపించుకున్నాడు.
మీది ఎవరన్నా?
చాలా స్పీడ్ ఉన్నా. మాది ఇక్కడ మా ఈ కర్నూలు రోడ్లో కొత్తకోట అని.
ఆహా.
తెలంగాణే మాది. మీది కూడా తెలంగాణే కదమ్మా?
కాదు కాదు,
ఆ? ఆంధ్రా కిందికి వస్తా మీది?
కోదాడ బార్డర్, తెలంగాణ.
బార్డరే అంటే మరి ఆంధ్రానా తెలంగాణ?
ఆంధ్రాయే, ఆంధ్రమే.
ఆ? ఆంధ్రానేనా? ఎలక్షన్లకు పోతున్నావా?
పోవాలిగా మరి.
జగన్దా?
ఆ,
ఎవరికి వేస్తావు?
మాకు అసలు టీడీపీ అక్కడ మా అత్తగారు ఊర్లోని, మా అమ్మగారు ఊర్లో జగన్కే వేసేది.
టీడీపీకి వేస్తావా?
టీడీపీ మరి ఆడ.
మీ సైడ్ టీడీపీ అన్ను.
ఆ,
ఏ ఊరు?
జగ్గయ్యపేట.
జగ్గాయపేట.
మరి
ఎప్పుడు టీడీపీ వస్తుందా? మొన్న ఓడిపోయిందా?
రాదు రాదు, వైసీపీ.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఊరు ఆయన ఎమ్మెల్యే భానుగారు.
ఆ? ఆ. ఆ?
మాకు భానుగారు. అది తెలుగుదేశం.
భానుగారా?
తెలుగుదేశం అంటేనేమో ఆయన తాతయ్య గారు, కాంగ్రెస్ అంటేనేమో భానుగారు.
ఓకే. ఆ. ఓకే, మా ఆయనకి తెలిసి ఏమంటున్నావు ఏమో అని వీడియోలో కామెడీ ఉంటుంది. ఆ, నీ ఎమ్మెల్యే ఎవరంటే ఏం మా ఆయనకి తెలుసు. సీఎం ఎవరంటే మా అత్తకి తెలుసు.
ఓట్ల గురించి కూడా దాంట్లో చూపెడుతున్నారుగా టీవీలలో కెమెరాలు.
ఆ. ఆ. అంటే ఎవరెవరు దేనికి వేస్తున్నారనే లేకపోతే ఆ?
జబర్దస్త్లో. జబర్దస్త్లు.
అంటే దొంగ ఓట్లు పడకుండా ఆడదాకా పోవడం. ఇప్పుడు ఉన్నాయిలే సీసీ కెమెరాలు అన్ని దగ్గర పెట్టాను.
ఆ.
అంటే ఫ్రాడ్ జరిగితే.
Right, bye.
okay తమ్ముడు. నా కస్టమర్లే నాకు దేవుళ్ళబ్బా. నేను ఎక్కడెక్కడో పోయి ఏదేదో వీడియోలు అవి చేయక్కర్లా. నా ఉన్న ఈ వృత్తిని కస్టమర్స్తో జోష్గా ఉండి చేసుకుంటే చాలు. అంటే నేను ఈ మధ్యలోనే వీడియో చేస్తున్నా కదా, నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ రావట్లేదబ్బా. కెమెరా వస్తే బిగుసుకుపోవడం, అది ఉందని ఆలోచన మర్చిపోవాలి నేను.
సహజంగా వీళ్ళంటే నాకేందంటే కొద్దిలా టెన్షన్ పడుతుంటాను. అది ఏదైనా మాట్లాడాలంటే భయపడుతుంటాను. అంటే షవరింగు అట్లా టెన్షన్ ఎక్కువ. తప్పులు ఒప్పుకుంటాబ్బా. ఎందుకంటే దాన్ని కనెక్ట్ చేసుకోవడానికే నేను యూట్యూబ్‌లో ఛానల్ పెట్టింది. మీ అందరితో సరదాగా ఉండడం. నేను కస్టమర్స్‌తో మాట్లాడి ఏదో మూడీగా ఎళ్ళిపోతాను. నా మైండ్ వేరే ఎక్కడెక్కడనో ఆలోచించుకొని సాడ్‌గా. ఓకే. అదే. కస్టమర్స్ మనకి వాళ్ళతోనే సరదాగా ఉండడానికి ట్రై చేస్తుంటా. చేస్తూనే ఉంటా. మీరు ఆదరించండి. ఓకే. నేను టైమ్ పాస్ కోసం పెట్టానబ్బా. అందరూ చాలామంది అంటే నా మెమొరీ పవర్‌ని యూజ్ చేసుకోవడానికి నేను ఎంతవరకు మాట్లాడగలుగుతా ఫియర్ లేకుండా. నాకు స్టేజ్ ఫియర్ చాలా ఎక్కువ. అట్లాంటివన్నీ మెల్లిమెల్లిగా నేర్చుకుంటున్నాను ఇప్పుడే. అలవాటు ఇంకా చూద్దాం. ఇంకా పర్ఫెక్ట్ ఎలా అవుతానో మీరు దయచేసి కామెంట్ ద్వారా పెట్టండి. అంటే నేను పర్ఫెక్ట్ అన్నప్పుడు మీరు బాగానే చేస్తున్నారు సార్ అన్నప్పుడు నాకు దయచేసి కామెంట్ ద్వారా మీ అభినందనలు చెప్తే చాలు. ఓకేనా? రైట్.